కాణిపాక స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో వినాయక చవితి పండుగ రోజు పురస్కరించుకుని ఆలయం పూలంకరణతో సుందరంగా ముస్తాబైంది. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకంలో వెలిసిన శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా వినాయక చవితి రోజున ఆలయం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. స్వామివారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 7 నుండి 27 వరకు జరగనున్న బ్రహ్మోత్సవాలలో వినాయక చవితి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ మణికంఠ చంద్రులు, పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, ఉన్నతాధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వీరికి పండితులు ఆధ్యాత్మిక వాతావరణంలో సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి వేద పండితులు పూర్ణ కుంభ స్వాగతం పలికారు. స్వామివారి దర్శనానంతరం కళ్యాణ వేదికలో జరిగిన వినాయక స్వామివారి వ్రతకల్పంలో స్వామివారి ఆశీర్వాదాలతో తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాలను ఆలయ ఈవో గురుప్రసాద్ అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ నేడు చాలా శుభదినమని, రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. అలాగే స్వామివారి దర్శనం కోసం భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారని, భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని తెలిపారు. రానున్న 20 రోజులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సంబంధిత శాఖలు సమన్వయంతో ఏర్పాటు చేస్తారన్నారు. హెల్త్, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ ఇలా అన్ని శాఖలు వారి విధులను బాధ్యతగా నిర్వహించేలా ఆదేశాలు ఇచ్చామని తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగిన toll free number 9121847492, WhatsApp number 9502017492 అందుబాటులో ఉంటుందన్నారు. అనంతరం పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ మాట్లాడుతూ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేశామని, వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు పార్కింగ్, భోజన వసతి, మెడికల్ క్యాంపు సౌకర్యాలు ఏర్పాటు చేశామని అన్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తునికి సంతృప్తికర స్థాయిలో దర్శనం కల్పించే విధంగా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఆర్డీఓ చిన్నయ్య, ఏఈఓలు విద్యాసాగర్ రెడ్డి, కృష్ణారెడ్డి, ధనుంజయ్, ఐరాల తహసీల్దార్ సుధాకర్ బాబు, ఉభయదారులు, వేద పండితులు, అర్చకులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గణేష్ చవితి అందరికీ నేను శుభాకాంక్షలు చేస్తున్నాను. చాలా శుభదినం. మార్నింగ్ నుంచి దర్శనం ఇక్కడ స్టార్ట్ అయింది. నాకు కూడా ఈరోజు ఒక అవకాశం వచ్చింది. సో నేను కూడా ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ దర్శనం చేశాను.
కొంచెం తిప్పు.
ఇప్పుడే జస్ట్ అమ్మవారికి మనం పూజ చేశాము. పూజ చేసిన తర్వాత భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. సమానంగా అందరికీ దర్శనం కూడా చేయడం జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా వచ్చే 20 రోజుల్లో భక్తుల కోసం అన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. భక్తులకి ఏం ఇష్యూ లేకుండా, ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. మిగతా అరేంజ్మెంట్స్ కూడా పూర్తి చేయడం జరిగినాయి. హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి, శానిటేషన్ సంబంధించి, ఆరోగ్యం సంబంధించి, యాజ్ వెల్ యాజ్ ఎలక్ట్రిసిటీ, రాత్రి ఉండడానికి కోసం అరేంజ్మెంట్స్, సో అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగినాయి. సో వచ్చే 20 రోజు అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి భక్తుల సేవ చేస్తారు. అండ్ ఏమైనా ఇష్యూస్ లేకుండా ఈ కార్యక్రమం మనం కంప్లీట్ చేస్తాం.
సార్, అమ్మగారితో కలిసి ఈరోజు దర్శనం
సార్, స్వామివారి పట్టువస్త్రాలు సమర్పించడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వం తరపు నుంచి?
ఇది నాకు బేసిక్లీ ప్రభుత్వం నుంచి అది అవకాశం ఇవ్వడం జరిగింది. అందరికీ తెలుసు, విజయవాడ ఫ్లడ్స్లో అందరూ బిజీ ఉన్నారు. ఎండోమెంట్ మినిస్ట్రీ కూడా అక్కడ బిజీ ఉన్నారు. అక్కడ ప్రజలకి వాళ్ళు సేవ చేస్తున్నారు. సో నేను కూడా ప్రభుత్వ సైడ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం కంప్లీట్ చేశాము. సో ఇది నా అదృష్టం. అండ్
సార్, అమ్మగారితో కలిసి ఈరోజు దర్శనం చేసుకున్నారు సార్, దాని గురించి మీరు ఎలా ఫీల్ అయ్యారు?
జస్ట్ నా బేసిక్లీ నా ఫ్యామిలీ కూడా అవకాశం వచ్చింది. It's a very proud feeling.
Thank you.
ఈరోజు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో
నరసింహ, లోగో కరెక్ట్గా పెట్టు.
వచ్చే ప్రతి భక్తులకి సకల సౌకర్యాల్ని దేవస్థానం కల్పిస్తోంది.
అన్నా, ఏమైనా ఈటీవీ కెమెరా పెడుతున్నావు నువ్వు?
పెట్టేదానికి ప్లేస్ లేదే. వచ్చిన ప్రతి భక్తుడు గంటలోపు సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకునే విధంగా సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన 15 రోజులుగా దానికి సంబంధించినటువంటి సమీక్షలు జిల్లా అధికారులు, అదేవిధంగా దేవస్థానం అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం.
లోగో నా నరసింహన్న. అంతే వదిలే, ఆడే వదిలే.
వాస్తవానికి ఈ బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి వారు రావాల్సి ఉండే, వారు కూడా రావడానికి సుముఖత వ్యక్తం చేశారు. అయితే అనుకోని కారణాల వల్ల అక్కడ ప్రకృతి వైపరీత్యం ఏర్పడి వరదలు బీభత్సంగా రావడంతో ఆ వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులందరూ కూడా బిజీగా ఉండడంతో ఇక్కడ పట్టు వస్త్రాలు ఇచ్చే బాధ్యతని కలెక్టర్ వారికి నాకు అప్పచెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. చిత్తూరు ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.